జీవితంలో సక్సెస్ అవ్వడానికి ప్రతి ఒక్కరూ కొన్ని లక్ష్యాలు నిర్దేశించుకుంటారు. వాటిని సాధించడం కోసం ప్రణాళికలు వేసుకుంటారు. లక్ష్యాలు, ప్రణాళికలు ఉంటే సరిపోదు. వాటిని సరిగ్గా అమలు చేస్తేనే అనుకున్నది సాధిస్తారు. జీవితంలో విజయం సాధించిన కొందరు వ్యక్తుల్లో కామన్గా కనిపించే సిక్స్ హ్యాబిట్స్ గురించి తెలుసుకుందాం. జీవితంలో విజయం సాధించాలంటే కొన్ని మంచి అలవాట్లు ఉండాలి. మంచి అలవాట్లతో జీవితంలో విజయం సాధించిన వారిలో కామన్గా కొన్ని విషయాలు కనిపిస్తాయి. వాటిలో మొదటిది లక్ష్యం. జీవితంలో ఏం సాధించాలని అనుకున్నా దానికి ముందు ఖచ్చితంగా ఒక ప్రణాళిక అవసరం. దానికి ప్రాధాన్యత ఇవ్వాలి. రెండవది విశ్రాంతి. కొందరు లక్ష్యాలు ఏర్పాటు చేసుకుంటారు. కానీ ఒత్తిడిలో ఉక్కిరిబిక్కిరి అవుతుంటారు. అప్పుడప్పుడు విశ్రాంతి తీసుకోవడం ద్వారా కొత్త ఉత్సాహం పుంజుకుంటుంది. అప్పుడే లక్ష్యాల మీద ఆసక్తి పెరుగుతుంది. మూడవది ప్రణాళికలను అమలుపరచడం. కేవలం లక్ష్యాలు, ప్రణాళికలు ఉంటే సరిపోదు. వాటిని సరిగ్గా అమలు చేయాలి. అంటే వాటి మీద పని చేయాలి. ఇక నాలుగవది వ్యక్తిగత శ్రద్ధ. మనం ఎన్ని లక్ష్యాలు పెట్టుకున్నా వాటిని సాధించే క్రమంలో వ్యక్తిగత శ్రద్ధ అనేది అవసరం. ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం, వ్యాయామం చేయడం ద్వారా సెల్ఫ్ కేర్కి ప్రాముఖ్యత ఇవ్వగలుగుతారు. ఐదవది సానుకూల దృక్పథం. కొందరిలో పాజిటివ్ యాటిట్యూడ్ తక్కువగా ఉంటుంది. తమ లక్ష్యాలపై వారికే నమ్మకం ఉండదు. అలా కాకుండా అనుకున్నది సాధిస్తామనే నమ్మకంతో ముందుకు సాగితే లక్ష్యాలను సాధించడానికి అది ఎంతో సహాయకారిగా ఉంటుంది. ఆరవది నెట్వర్కింగ్. ఇది విజయం సాధించడంలో ఎంతో సహకరిస్తుంది. ఇతరులతో మన ఆలోచనలు, అభిప్రాయాలు పంచుకోవడం ద్వారా కొత్త విషయాలు తెలుసుకోగలుగుతాం. కొందరి ఐడియాలు మనం విజయం సాధించడానికి ఎంతగానో సహకరిస్తాయి. ఈ ఆరు అలవాట్లు చాలా మంది విజయం సాధించిన వ్యక్తుల్లో కనిపిస్తాయి.